Awaaz News, True Voice.
పెంచిన బస్ చార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ BRSV రాష్ట్ర అధ్యక్షుడు గొల్లె శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో బస్ భవన్ ఎదుట మెరుపు ధర్నా చేపట్టిన BRSV శ్రేణులు. BRSV అధ్యక్షుడు గొల్లె శ్రీనివాస్ యాదవ్, BRSV రాష్ట్ర ఉపాధ్యక్షులు పాడాల సతీష్, కడారి స్వామి యాదవ్ సహా పలువురిని పోలీసులు అరెస్ట్ చేశారు.
దిగిరాలి ప్రభుత్వాలు, దిగిరాలి ప్రభుత్వాలు, బీఆర్ఎస్వీ తగ్గించాలి పెంచిన ఆర్టీసీ బస్ ఛార్జీలను వెంటనే.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం దిగి రావాలి. విద్యార్థులపై పెంచిన బస్ ఛార్జీలను వెంటనే తగ్గియాలి. ఈ రోజు ఈ రోజు డబ్బులు లేవనుకుంటా కాలయాపన చేస్తుంది. ఇది ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం పడిపోవడానికి తొలి అడుగు. ప్రజల్లో ప్రజల్లో కూడా రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిండు. ఆరు గ్యారంటీ అమలు చేయలేడు. మోసపూరితమైన హామీలతోని దొడ్డిదారిన అధికారానికి వచ్చిండు. ఏ విద్యార్థి లోకం తెలంగాణ కోసం కొట్లాడిండు, అలాంటి బీద విద్యార్థులు చదువుకునే బస్ పాస్ బస్ పాస్ మీద బస్ ఛార్జీలను పెంచడం, విద్యార్థులను దూరం చేయడం. ఇట్లాగో విద్యాలోకాన్ని గాడికి వదిలేసిన విద్యాశాఖ మంత్రి కూడా పెట్టలే. విద్యార్థులు అవసరం.
వెంటనే బస్ ఛార్జీలు తగ్గించాలి. లేని పక్షంలో ఖబర్దార్ రేవంత్ రెడ్డి.